Hi friends, welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు ఈరోజైతే మీకు టోటల్గా గ్లేజింగ్ జెల్ అంటే ఏంటి, జెల్ అంటే ఏంది, గ్లేజ్ జె గ్లేజింగ్ జెల్ అంటే ఏంటి, న్యూట్రల్ జెల్ అంటే ఏంటి, వైట్ వెనీలా కో glaze అంటే ఏంటి, టోటల్గా వీటి గురించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఇందులో క్లారిఫై అయిపోతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే జనరల్గా చెప్పాను కదండి, ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సింపుల్గా చేయడం కోసం అయితే ఈ విధంగా బేకరీ స్టైల్లో చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు యాజ్ ఏ హోమ్ బేకర్గా మాకు ఇన్ని ఇన్ని తీసుకోవడం అవసరం లేదండి అని అంటే, జస్ట్ మీకు నాలెడ్జ్ కోసమైనా ఉపయోగపడుతుందని అయితే చూపిస్తున్నానండి. నేను బ్లూబెర్రీ cake కోసం అయితే ఈ విధంగా బ్లూబెర్రీ క్రష్ మధ్యలో యాడ్ చేసి పైన టాపింగ్కి వచ్చేసి బ్లూబెర్రీ glaze ఇంతకుముందు చూపించాను కదండి, అది సాఫ్ట్గా ఉంటుంది, క్రష్ అయితే కొంచెం పల్పీగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి బటర్ స్కాచ్ క్రష్. తర్వాత అది దాని కింద ఉన్నాయన్నీ సీల్ తీయనివండి, దానికి ఎదురుగా పెట్టిందంతా ఒకటి సీల్ తీసి పెట్టుకుంటానన్నమాట. నాకు ఒకటి రన్నింగ్లో ఉండంగానే ఇంకొకటి స్టాక్ పెట్టుకుంటానండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మాకు ఏ ఐటమ్ అయినా కూడా తొందరగా దొరకదు, నేను చాలా అడ్వాన్స్గా ఆలోచించి తెప్పించి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా అండి. ఇది బటర్ స్కాచ్ glaze అనమాట. క్యారమిల్ టేస్ట్ ఉండి చాలా చాలా యమ్మీగా ఉంటుంది. నాకు బటర్ స్కాచ్ కేక్స్ చాలా ఆర్డర్స్ వస్తుంటాయండి. ఇదైతే స్ట్రాబెర్రీ క్రష్, ఇది స్ట్రాబెర్రీ క్రష్ ఫైవ్ లీటర్స్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ జెల్ అని ఉంది చూడండి, జెల్ అన్నా glaze అన్నా సేమే. ఇది వచ్చేసి మనం టాపింగ్స్కి వాడతామన్నమాట, అంటే మధ్యలో ఫిల్లింగ్కి కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ క్రష్ మాత్రం టాపింగ్కి పనికిరాదండి, కొంచెం పల్పి పల్పిగా ఉంటుంది కదా, ఫినిషింగ్ అంత బాగోదన్నమాట. మీరు నా కేక్స్ ఆల్రెడీ చూడకపోతే చూడండి, నేను ఇవి వాడి ఏ విధంగా చేశానో మీకు కొన్ని షార్ట్స్ చూసినా అర్థమవుతుంది. ఓకేనా. ఇక్కడ glaze అని రాసుంది, అక్కడ జెల్ అని రాసుంది, కాకపోతే డిఫరెన్స్ ఏం లేదండి, కలర్ ఫ్లేవర్ మాత్రమే డిఫరెన్స్, అన్నీ కూడా టెక్స్చర్ ఇంచుమించు సేమ్ ఉంటాయి. ఇది వచ్చేసి పైనాపిల్ క్రష్, పైనాపిల్ glaze. తర్వాత వచ్చేసి ఇది చాక్లెట్ glaze అని ఉంది చూసారా. ఈ చాక్లెట్ glaze మాత్రం నేను లోపల ఫిల్లింగ్కి మరియు టాపింగ్కి రెండింటికి కూడా ఇదే వాడతాను. యాక్చువల్గా ఇంతకుముందు హర్షీస్ చాక్లెట్ సిరప్ వాడేదాన్ని, కాకపోతే దానికన్నా కూడా దీనిది రిజల్ట్ బాగుండి ఇదే వాడుతున్నాను అనమాట ఫిల్లింగ్కి కూడా. తర్వాత ఇది వచ్చేసి ఆరెంజ్ క్రష్ అండి, మనకు మంచి ఆరెంజ్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. తర్వాత కింద ఉన్నది వచ్చేసి ఆరెంజ్ glaze అనమాట. ఈ విధంగా ఆరెంజ్ cake చేసేస్తాను. మీ మీరు అనుకోవచ్చు ప్రతి కేక్కి ప్రతి ఎసెన్స్ వాడతాం కదండి అని. కాకపోతే నేనైతే బేకరీ స్టైల్లో అన్ని వెనీలా కేక్స్ చేసుకొని తర్వాత ఇవి వాడుతున్నాను అనమాట. ఇంకొక విషయం వచ్చేసి అది న్యూట్రల్ glaze అండి. న్యూట్రల్ glaze అన్నా జెల్ అన్నా సేమే, మీకు అదే కదా చెప్తున్నది. ఇది వచ్చేసి వెనీలా glaze అనమాట. ఇది టోటల్గా వైట్గా ఉంటుంది మీకు. నేను ఎక్కువ శాతం పైన డెకరేషన్స్కి వాడేది వచ్చేసి చాక్లెట్ glaze, వెనీలా glaze. చాలామంది ఏంటక్కా క్రీమ్ మీరు పైన వాడేది క్రీమ్ ఏంటక్కా అని అడుగుతున్నారు. అది క్రీమ్ కాదండి, ఈ ఈ విధంగా ఉండే glaze. ఓకేనా? మీకు ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదండి. ఒక్క న్యూట్రల్ జెల్ తీసుకుంటే మీకు ఎల్లో కలర్, తర్వాత పైనాపిల్ ఎసెన్స్ వేస్తే ఈ పైనాపిల్ glaze అయితే రెడీ అయిపోతుంది. నాకేంటంటే ప్రతిసారి కలుపుకోవడం ప్రాబ్లం అయిపోయి ఈ విధంగా రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా అని వాడేస్తున్నాను, అంతే తప్ప కంపల్సరీగా ఇవి వాడాలని కాదు, రూల్ ఏమీ లేదు. మీకు అవసరానికి తగ్గట్టుగా తెచ్చుకోండి. కాకపోతే నా దగ్గర ఉంది కాబట్టి మీకు కొద్దిగైనా ఈ నాలెడ్జ్ అంతా ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నాను. ఓకేనా? తర్వాతకు వచ్చేసి నేను చెప్పినట్టుగా మీరు ప్రతిసారి గ్లే క్రష్ glaze రెండిట్లో కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది వచ్చేసి వెనీలా glaze, మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇది వైట్గా ఉంటుంది. ఇంకా ఇందులో కూడా వైట్ వెనీలా కోల్డ్ glaze అని దొరుకుతుంది. కోల్డ్ glaze అయితే టైగర్ ప్రింట్ కేక్స్కి కొన్ని చోట్ల వైట్వి వాడే ప్లేస్లో వాడతారనమాట. నాకు ఇది కూడా అంత వైట్ కలర్ సరిపోలేదనిపించి మళ్ళీ కొద్దిగా బ్రైట్ వైట్ జెల్ కలర్ అయితే యాడ్ చేశాను. మనకు మామూలుగా జెల్ కలర్స్ దొరుకుతాయి కదా, ఆ విధంగా ఇంకా కొద్దిగా వైట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం అయితే ఈ విధంగా వైట్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఓకేనా? ఇది ప్లస్ చాక్లెట్ glaze అయితే నేను గీతలు గీసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఈ బ్రైట్ వైట్ కలర్ అయితే దీంట్లో యాడ్ చేశాను అనమాట. నాకు వాళ్ళు ఇచ్చిన టెక్స్చర్ వైట్ సరిపోలేదు. నేను యాక్చువల్గా ప్రతిసారి కోల్డ్ గ్లేజే అడుగుతున్నాను కానీ వాళ్ళ దగ్గర లేదని చెప్పారు. ఇంకా దానికి ఆల్టర్నేట్ ఏం లేక నేను ఇందులో కూడా వైట్ కలర్ కొద్దిగా కలుపుకుంటున్నాను అనమాట. ఓకేనా అండి? తర్వాతకి మీకు చెప్పేది ఏంటంటే ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి ఉంటే మేనేజ్ చేయొచ్చు అని క్వశ్చన్ అడిగితే నేను మాత్రం గ్లేజ్కి వెళ్ళిపోమని చెప్తాను. ఎందుకంటే అది లోపల ఫిల్లింగ్ లాగైనా వేసుకోవచ్చు, టాపింగ్ లాగైనా వేసుకోవచ్చు. కానీ క్రష్ మాత్రం టాపింగ్కి యూజ్ చేయలేం. ఓకేనా అండి? ఇది వచ్చేసి న్యూట్రల్ glaze. సింపుల్గా ఇవన్నీ ఏవి తీసుకోకుండా మనకు పని అవ్వాలంటే ఇందులో వైట్ కలిపితే ఇంతకుముందు మీరు చూసారు కదా, వైట్ వెనీలా glaze అయిపోతుంది. తర్వాత బటర్ స్కాచ్ ఎసెన్స్ కొంచెం క్యారమిల్ కలర్ కలిపితే బటర్ స్కాచ్ glaze అయిపోతుంది. అదేవిధంగా పింక్ కలర్ స్ట్రాబెర్రీ ఎసెన్స్ వేస్తే స్ట్రాబెర్రీ glaze అయిపోతుంది. మీకు అర్థమవుతుంది కదా, glaze అంటే ఏం లేదు. ఆ న్యూట్రల్ గ్లేజ్లో మనం కొద్దిగా ఎసెన్స్ కలర్ మనకి ఎంత వీలైతే అంత అనుకూలంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ క్రష్.
మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఇవన్నీ అయితే రెగ్యులర్గా నేను వాడుతున్నానండి. కాకపోతే ఇవన్నీ కూడా కొంచెం లూజ్ టెక్చర్స్ ఉన్నాయి. ఈ ఆరెంజ్ glaze మాత్రం చూసారా ఏ విధంగా ఉందో, కొంచెం జామ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనకు కావాల్సినంత క్వాంటిటీ ఒక చిన్న బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని కొంచెం లూజ్ చేసుకుంటే మనకైతే టెక్స్చర్ ఎలా ఉండాలంటే ఇలా పోస్తే అంటే ఫ్లూయిడ్ కన్సిస్టెన్సీలో ఉంటే ఏంటంటే మన cake మీద ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇందులో మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంది. మిగతా పైనాపిల్ కానీ స్ట్రాబెర్రీ కానీ బటర్ స్కాచ్ కానీ అవసరం అనిపించలేదు. కాకపోతే ఇది ఒక్కటి కొంచెం జామ్ లాగా గట్టిగా ఉందన్నమాట. మీకు ఎవరికైనా అలా గట్టిగా అనిపిస్తే కంగారు పడొద్దండి, కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటే మనకైతే సరిపోతుంది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇలా ఆరెంజ్ రెడ్ కలర్ న్యూట్రల్ జెల్లో కలుపుకున్నా ఓకే. నాకు ఈ ఆరెంజ్ glaze కూడా చాలా లైట్ కలర్ వచ్చిందనమాట. ఇంకొంచెం బ్రైట్నెస్ పెంచడానికి అంటే కలర్ బ్రైట్గా రావడం కోసం అయితే నేను ఇంకొద్దిగా కలర్ కూడా యాడ్ చేశానండి ఇందులో. మీకు చూడ్డానికి butter scotch glaze, orange glaze రెండు సేమ్గా అనిపిస్తాయి, కానీ ఫ్లేవర్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు cake పైన వేసాక కూడా అది క్యారమిల్ కలర్ వస్తుంది, ఇదేమో ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి కేక్ జెల్ అండి. ఇది టోటల్ డిఫరెంట్. ఇవన్నీ cake అయ్యాక వాడేటివి, ఇది మాత్రం cake కోసం వాడేది, గుర్తుపెట్టుకోండి. కేక్ జెల్ అనేది cake మేకింగ్లో వాడతాం. ఇప్పుడు ఈ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మనకి cake టాపింగ్కి కానీ cake అయిన తర్వాత వాడతాం. సింపుల్గా డిఫరెన్స్ చెప్పాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయనే అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?